సాహితీ సమరంగాన చక్రవర్తి, ఆంధ్రభోజుడిగా సుప్రసిద్ధుడైన శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతీయులకు ఆత్మగౌరవ పతాకగా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ తమిరిశ అనంతాచార్యులు అన్నారు. సువిశాల సామ్రాజ్యాన్ని ఏలిన శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషిక్తుడై సింహాసనాన్ని అధిష్ఠించి 517 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్థానిక నెహ్రూ రోడ్లోని శ్రీ గోవర్ధన స్వామి ఆలయంలో గల ఆయన విగ్రహానికి బుధవారం బీజేపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టరు తమిరిశ అనంతాచార్యులు మాట్లాడారు. శ్రీకృష్ణదేవరాయలు కన్యాకుమారి నుండి కటకం వరకు గల భారతదేశాన్ని తన శౌర్య ప్రతాపాలతో పరిపాలించిన గొప్ప యోధుడని గుర్తు చేశారు. బీజాపూర్, గోల్కొండ నవాబుల గుండెల్లో నిద్రించిన శత్రు భయంకరుడని చెప్పారు. తన ఆస్థానంలో అష్టదిగ్గజాలను పోషించి స్వయానా తానే కవిగా అముక్తమాల్యద గొప్ప ప్రబంధాన్ని రచించినట్టు వివరించారు. బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు టి రఘు మాట్లాడుతూ 1511వ సంవత్సరంలో tenali ప్రాంతానికి వచ్చిన శ్రీకృష్ణదేవరాయలు గోవర్ధనస్వామి దేవాలయానికి భూములిచ్చారని, ఆ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వేయించిన శాసనం ఇప్పటికీ ఉందని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కటారి వాసుదేవనాయుడు, అడపా సంపత్ రాయుడు, అడుసుమల్లి సుధాకర్, యోగానంద్, ఒకటమ మండల అధ్యక్షుడు కృష్ణ చైతన్య, ఏళ్ల కామేశ్వరరావు, మైలా హైమారావు, లంకా పూర్ణ పాల్గొన్నారు. సమావేశాన్ని నిర్వహించిన డీకే మారుతి శంకర్ ఆహుతులకు శ్రీకృష్ణదేవరాయ సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు.
సాహితీ సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు రాజ్య పదవిని అలంకరించినటువంటి రోజు అది. 1509 ఫిబ్రవరి 4న ఆయన పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆయనకు అప్పుడు 20 ఏళ్ల ప్రాయం. మనకు కృష్ణదేవరాయలు అనగానే ఆయన సాహితీ సమరాంగణ సార్వభౌముడు. అటు సాహిత్యంలోనూ ఇటు సమరాంగణంలోనూ రెండిట్లోనూ ఆయన గొప్పవాడు. ఆయన హిందూ మతాభిమానైనా వైష్ణవ మతాభిమానైనా అనేక శివాలయాలు కట్టించాడు. తురుష్కులను కూడా చాలా గౌరవించినటువంటి రాజు. ఆయన గొప్ప మేధా సంపత్తి కలిగిన వాడు, బాహుబలం గలవాడు, తర్వాత యుద్ధ నైపుణ్యం గలవాడు, యుద్ధ తంత్రాలు రచించేటువంటి శక్తి గలవాడు. ఇంతటి గొప్పవాడు. ఆయన 20 సంవత్సరాల కాలమే రాజ్యాన్ని పరిపాలించినా అటు కన్యాకుమారి మొదలుకొని ఇటు కటకం వరకు గల సమస్త భారతదేశాన్ని ఆయన పరిపాలించడం, ఆయన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు ఆ 20 సంవత్సరాల దీంట్లోనే.
తెలుగు భాషాభిమాని, దేశ భాషల యందు తెలుగు లెస్స అని ప్రపంచంచే కీర్తించబడిన తెలుగు భాషాభిమాని కృష్ణదేవరాయలు గారి సామ్రాజ్య పట్టాభిషేక దినోత్సవం 527వ సామ్రాజ్య పట్టాభిషేక దినోత్సవం ఈనాడు జరుపుకోవటం చాలా ముదావహం. ఈ దేవాలయానికి శ్రీకృష్ణదేవరాయలకి సంబంధం ఉంది.
ఆయన శ్రీకాకుళంలో ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించడానికి వెళ్తూ ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయానికి ఈ tenali గ్రామానికి పక్కనే ఉన్న తేలప్రోలు అనే గ్రామాన్ని ఈ దేవాలయానికి దానమిచ్చినట్టుగా మనకు ఈ దగ్గర ఉన్న శాసనం ద్వారా తెలియపరుస్తుంది. దాన్ని ఉద్దేశించే ఈ దేవాలయ పునరుద్ధరణ భాగంగా ఈ శాసనాన్ని మరియు ఈ శాసనం పైన కృష్ణదేవరాయల బొమ్మని ఏర్పాటు చేయబడింది. అంతేకాకుండా tenaliకి సంబంధించి తెనాలి రామలింగుడు అనే కవి ఆయన అష్టదిగ్గజాల్లో ప్రముఖ పాత్ర వహించాడు. ఆ tenaliకే ప్రాముఖ్యత తెచ్చిన కృష్ణదేవరాయలు గారికి, అట్లాగే తెనాలి రామలింగుని కూడా ఒకసారి మనం అందరం స్మరించుకుంటూ వారి కీర్తి ప్రతిష్టలు ఇప్పటికే ప్రపంచం మొత్తం తెలిసాయి. కానీ మనకి మన చరిత్ర రాసిన వాళ్ళు ముస్లింల కీర్తి ప్రతిష్టలు, తాజ్మహల్ కట్టిన వాళ్ళ గురించి రాశారు. కానీ ఇటువంటి కృష్ణదేవరాయల చరిత్రను చాలా తక్కువ చేసి రాశారు. ఈ చరిత్రను కూడా మనందరం తెలుసుకోవాలి.
హిందూ మహాచక్రవర్తి దక్షిణ భారత రారాజు శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు పట్టాభిషిక్తుడై సింహాసనం అధిష్ఠించిన రోజు కనుక మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి మన బీజేపీ నాయకులు మరియు క్రియాశీలక సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.